వర్షానికే మునిగిపోతుంది కాబట్టి మేము అమరావతి వద్ద మూడు రాజధానులు అన్నా అని వైసీపీ మాట్లాడుతున్నారు దీని మీద మీరేమంటారు మరి వాళ్ళు ఏం చెప్తున్నారు ఓకే అమరావతి వద్దన్నారు ముంపు ప్రాంతం కాదనేది నేను మీకు వివరణ ఇస్తాను అసలు ఇక్కడ ఉన్న ప్రాంతమే మీకు వివరణ ఇచ్చింది ఆన్సర్ చెప్పింది రెండోది జగన్మోహన్ రెడ్డి ఇల్లు ఆన్సర్ చెప్పింది రెండోది సురేష్ ఇల్లు ఆన్సర్ చెప్పింది మూడోది అంబటి రాంబాబు అంబోద్రాంబాబు ఉన్నాడు కదా ఆయన నుండి వస్తున్నాడు నడుచుకుంటూ వస్తున్నాడా సిన్సూట్ వేసుకుని ఈత కొట్టుకుంటూ వస్తున్నాడా పడవలు వేసుకుని వస్తున్నాడా అదే ఆన్సర్ చెప్పింది సో దానికి నేను వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఈ దిక్కుమాల దుర్మార్గులు లాస్ట్ ఐదు సంవత్సరాల్లో పద్దకుల అమరావతి ముందుపురం కనీసం బుర్ర తక్కువ వెదవలు ఇల్లు ఇక్కడ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ సర్టిఫై చేసిన తర్వాత వంద గత వంద సంవత్సరాలుగా ముంపు గురి కా గురి కాబడినటువంటి దాఖలాలు లేవు గురి కాబడలేదు కాబట్టే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ సర్టిఫై చేశారు ఆ తర్వాత మాత్రం ట్వంటీ ఫోర్టీన్ లో చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధానిగా నిర్ణయించారు అది కూడా తెలియని బుర్రతకు వెదలకి పొద్దు గోకులవాడి ముంపు ప్రాంతం అంటాం మేము దాన్ని దుడుచుకోవడానికి ట్రై చేయటం ఇది వద్దు ఏంటి వీళ్ళు ఏమంటారు అందుకే మేము వద్దన్నాం అన్నారు కదా మరి ఏం చేయాలంటారు మూడు రాజధానులు ఓకే వాళ్ళ కాన్సెప్ట్ అదే కదా ఓకే మూడు అని చెప్పిన వీళ్ళు ఏం చేశారు గత ఐదు సంవత్సరాల పాటు మూడు రాజధానులు అన్నారు అమరావతి మీకు వద్దు మూడు రాజధానుల్లో మీరు మూడు ప్రాంతాల్లో మీరేం చేశారు దీనికి ఆన్సర్స్ జగన్మోహన్ రెడ్డి అని పో దగ్గర ఉందా లేకపోతే చెప్పు తీసుకొని కొడతా నేను దానికి సిద్ధంగా ఉంటారా ఎక్కడైనా సరే ఒక్క ఇటుక పేర్చిన దాఖలాలు కానీ ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన దాఖలాలు కానీ ఉందా వీళ్ళ దగ్గర ఆన్సర్ అమరావతి వద్దు అని అంటారు మూడు ప్రాంతాలు డెవలప్ చేస్తాం మూడు రాజధానులు మా మేము మేము స్టాండ్ మీద ఉన్నాం అంటారు ఆ మూడు రాజధానులు మీరు చేసింది ఏమైనా ఉందా అంటే గవర్నమెంట్ వచ్చి ఒక్క సంవత్సరం అమరావతి ఇప్పటి వరకు ఒక ఇటు కూడా కట్టలేదు అది ఇది మాట్లాడుతున్నా కళ్ళు ఉండి చూపు లేనట్టుగా నటించేటువంటి దరిద్రుల ఎందుకంటే ఇక్కడ జరుగుతూ ఉన్నాయి వర్క్స్ జరుగుతున్నాయి ఇప్పుడు మీరు దారి పొడుగునే వస్తుంటే వర్క్స్ వీళ్ళందరూ కూడా కనీసం ఇరవై ఐదు వేల మందికి పైగా ఇక్కడ అమరావతిలో పనులు చేయడానికి వేరే రాష్ట్రాల నుండి ఉన్నారు అంటే వీళ్ళకేంటంటే ఏకాడికి అమరావతిలో ఏం పనులు పనులు జరగని ఈ దిక్కుమాల దరిద్రులు ఐదు సంవత్సరాల పాటు గతంలో ఎందులో ఉండి పరిపాలన చేశారు అసెంబ్లీ సమావేశాలు ఎక్కడో నిర్వహించారు పరిపాలన సచివాలయం ఈ క్యాబినెట్ మీటింగ్లు ఎక్కడ పెట్టారు వీళ్ళు ప్రతిరోజు వీళ్ళకి కేసులు చచ్చినాయి కదా ఈ దరిద్రులకి ఆ కేసులకి ఎక్కడికి వెళ్ళేశారు హైదరాబాద్ వెళ్ళేసుకుంటారు ఇక్కడ హైకోర్టులో కనపడే హైకోర్టులో వేశారా వీళ్ళు మాట్లాడితే కనీసం అర్థం ఉండాలి ఒక సీఎం హోదాలో గతంలో ఐదు సంవత్సరాల పాటు ఎలాగ పెట్టాడు కాబట్టి కనీసం వాళ్ళ నాయకుల్ని ఖండించండి రా బాబు తప్పురా బాబు మీరు మాట్లాడేది జనాలు మనల్ని చీకొట్టి మన నీళ్ళల్లో కూర్చోబెట్టారు ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి అని హితవు పలికితే బాగుంటది అంతేకాని తక్కువ వెదవులాగా ప్రవర్తించారనుకో పిచ్చాస్పాట్లో పడేస్తారు ప్రజలు వర్షానికి మునిగిపోతుంది అని కొంచెం మంది ఎక్కడికొచ్చి చూస్తే ఎలా ఉంది మీరు ఇది టవర్స్ మనం నుంచున్నది ప్రాంతం నివాస ప్రాంతాల్లో వర్షం వచ్చి ఇళ్లలో నుండి బయటికి రాలేక నేళ్లలో నడవాల్సిన పరిస్థితి వస్తే దాన్ని ముంపు ప్రాంతం అవుతారా వెదవల్లారా అంతేకాని ఫౌండేషన్ నలభై అడుగు లోతు ఫౌండేషన్ వేసిన చోట కాంక్రీట్ తో ఉంది అక్కడ అక్కడకు నీళ్లు వస్తే అది కూడా మొత్తం కాదు ఆ ఫౌండేషన్ వేసినంత వరకు నీళ్లు వస్తేనే దాన్ని మునక అంటారు నిజంగా వీళ్ళని వీళ్ళని కన్న తల్లికి ఆఫ్ చెప్పాలి నిజంగా ఏం పెట్టి పెంచారమ్మా వీళ్ళకి వీళ్ళు అసలు నోరా లేకపోతే తాటి మట్ట ఇప్పుడు నివాస యోగ్యంగా ఉన్న నివాస ప్రాంతాలన్నీ చూశారు ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారు ఇక్కడ ఒక వర్షానికి మునిగిపోయింది అంటారు మునిగిపోతే జగన్మోహన్ రెడ్డి వచ్చే ఉన్న పులిహోర పొట్లాలు పంచాడా వాటర్ బాటిల్స్ ఇచ్చాడా వేసుకొని వచ్చి జనాన్ని రక్షించాడా వేరే ప్రాంతాలకు ఎక్కడికైనా సురక్షిత ప్రాంతాలకు తరలించారా లేదా జగన్మోహన్ రెడ్డి ఏమన్నా వాళ్ళ మనుషులు వాళ్ళ వేరే ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు అలవాళ్ళు వచ్చి ఇన్ని పడవల్లో ఎక్కించుకొని తీసుకెళ్లారా పడవల్లో ఎక్కువచ్చి హైకోర్టులో పిటిషన్ వేసాడా లేకపోతే ఆ యాబోత్ రాంబాబు ఏమైనా పడవేసుకొని తిరుగుతున్నాడా రాజధాని ప్రాంతాల్లో రాజధాని ప్రాంత ప్రజలు కేవలం వాళ్ళది డైవర్షన్ పాలిటిక్స్ ఇప్పుడు మద్యం కొంపుకోవడం రోజు రోజుకి విస్తుపోయే నిజాలు బయటపడుతున్నాయి ఎవడెవడికి ఏం జరుగుతుందో ఫ్యాండ్లు తడిసిపోతున్నాయి ఒక్కొక్కడికి అక్కడ సో నెక్స్ట్ ఎవడనేది వాళ్ళకి మాత్రమే తెలుసు అది సో ఈ సమయంలో డైవర్షన్ పాలిటిక్స్ చేసి ప్రజల్ని డైవర్ట్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ సెకండ్ థింగ్ వచ్చేసి చంద్రబాబు నాయుడు గారి మీద కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో ద్వేషాన్ని పెంచాలి థర్డ్ వన్ వచ్చేసి అమరావతి బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీయాలి తద్వారా ఆంధ్రాకి పెట్టుబడులు రాకుండా చేయాలి ఇది జగన్మోహన్ రెడ్డి లక్ష్యం అంటే అమరావతి దెబ్బతీస్తా వాళ్ళకేమో అమరావతిని దెబ్బతీయమే కదా గత ఐదు సంవత్సరాల పాటు వాళ్ళ ఆస్తులు తెలంగాణలో వేరే సైట్లలో ఉన్న ఆస్తులు పెంచుకున్నాడు ఇక్కడ అమరావతి ప్రతిష్టను దెబ్బతీశాడు ఇక్కడ ఉన్న పెట్టుబడిదారులందరూ వెళ్ళగొట్టేశాడు ఏముంది ఇన్కమ్ ఏమి లేదు కదా సో వాళ్ళంతా పోయి తెలంగాణలో పెట్టారు ఎన్ని కంపెనీలు పోలేదు సో ఇక్కడ డౌన్ అయితేనే ఆయన ఆస్తులు అక్కడ రెట్టింపు పోతాయి సో అందుకని చెప్పి ఆయన అణు అణువున జీర్ణించుకొని ఉంది ప్రతి కణం కూడా అమరావతి ద్వేషి జగన్మోహన్ రెడ్డి అమరావతి ద్వేషి నాట్ ఓన్లీ అమరావతి ద్వేషి ఆంధ్ర ద్వేషి ఇతన్ని ఆంధ్ర రాష్ట్రంలో ఉంచటమే ఆంధ్ర రాష్ట్రానికి ప్రమాదం భవిష్యత్ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకే ప్రమాదం ఇతన్ని పిచ్చి కుక్కను తరిమి కొట్టినట్టు తరిమి కొట్టాలి ఈ రాష్ట్రం నుండి వరదలకి చేపలు పట్టుకోవచ్చు పులసలు అదే ఒక మాజీ ఎమ్మెల్యే కానీ కొంచెం మంది వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు దాని మీద ఏమంటారు వా వాళ్ళు చెప్పిన చేప కూడా మీకు ఐడియా ఉందో లేదు పులస అది గోదావరిలో ఎదురెదుతుంది ఆ మాత్రం కూడా బుర్ర లేని బుర్ర తక్కువ ఎదగల వాళ్ళకి ఇంకొకటి ఏంటంటే నేను చేపల చెరువులు రొయ్యల చెరువులు యజమానులకి ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళకి నా తరఫున ఒక విజ్ఞప్తి వైసీపీ వాళ్ళు చేపలు పట్టడంలోనూ రొయ్యలు పెంచడంలోనూ బాగా నిష్ణాతులు లాగున్నారు పని పాట లేకుండా ఎవరొక ఇళ్లల్లో కూర్చొని ఫేక్ వీడియోలు చేస్తున్నారయ్యా వీళ్ళకి మీ చెరువులలో కొంచెం కూలీ పనికన్నా పెట్టుకోండి కూలన్నా వచ్చింది ఇకపోతే వాళ్ళు చేపల చెరువులు రొయ్యల చెరువు లేదంటే మటన్ షాపులు పెట్టడానికి మాత్రం అలబరువు పని చేసింది అమరావతి ఇది చంద్రబాబు నాయుడు గారు క్వాంటం వ్యాలీ లాంటివి కాదు అర్థం చేసుకోవడానికి కూడా పనికి వచ్చే నాలెడ్జ్ లేదు ఆ స్థాయి వీళ్ళది కాదు కాబట్టి వీళ్ళ గురించి చెప్పుకోవటం అమరావతి వర్షం వచ్చి మునిగిపోయింది అంత ముని మునిగిపోలేదండి అంత బాగానే ఉంది లేబర్ అంతా సగ్గనే పనులు చేసుకుంటున్నారు అది ఇక్కడ వర్షం లేదు వర్లేదు కొట్టుకుని పోలేదు అన్ని బాగానే పని చేసుకుంటున్నారు అంత మునిగిపోయిందా లేదండి లేదండి అంత ఉట్టిదేనండి కావాలని జనం చెప్పుకోవటం లేదు కానీ అందరు బాగానే పనులు చేసుకుంటున్నారు మునిగిపోయింది లేదండి శుభ్రంగానే ఉంది అంత చుట్టుపక్కల అంత మునిగిపోయింది అసలే లేదండి అట్లాంటివి ఏంటి సమస్యలే లేదు ఎక్కడి నుంచి వచ్చారు మేము పెడిగిరా అలా పని చేసుకుంటున్నారు ఇక్కడ పనులకి వచ్చి పనులు పనులు చేసుకుంటానికి వచ్చు సైడ్ లో పని చేసుకుంటాను వర్షం లేదు ఆ పంట రోజు నీళ్ళు కొట్టుకొని పాతి ఎటు ఎటు శుభ్రంగా తెల్లారి పని చేసుకోవచ్చు అంతే కొంచమంది అంటున్నారు మునిగిపోయింది లేదు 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 అసలు ఏం లేదు ఇక్కడ మునిగిపోవటమే లేదు అసలు ఆ ఈ సైడ్ లో చాలా మంది ఉన్నారు ఈ మంది జనం దాకున్నారు అసలు ఏం లేదు అట్లాంటి ఇక్కడ అమరావతి మునిగిపోయింది అది మునిగిపోయింది మాకైతే అమరు ఏదో పేపర్ లో రాతున్నారని చూసి వచ్చాం యూట్యూబ్ లో ఈ వేదండి ఏం మునిగిపోయింది అంటున్నారు ఏంటో చూద్దాం అని వచ్చాం మాకైతే ఎక్కడా కనపడదల్లా ఏదో తొగిన దగ్గర మామూలుగా ఇవి ఉంటాయి కదా ఈ డక్కులు తొగిన దగ్గర అక్కడ తప్పితే మాకు ఎక్కడ మునిగింది అని కనపడాలి దుష్ప్రచారం అంతే ఇక గవర్నమెంట్ స్వయంగా చేసింది అనుకోండి వారోగా చేసేవాళ్ళు ఉంటారు మొన్న ఐదు సంవత్సరాలు పొడకోబెట్టేది ఇప్పుడు కూడా అట్లాగేదో దుష్టప్రచారం చేసి ఆపాలనేది చూస్తున్నాడు అంతే ఇప్పుడు వచ్చి మీరు చూసారు కదా మీకు ఎలా తొందరగా అయిపోతే బాగుండి అనిపిస్తుంది అంతే అంటే ఇప్పుడు ఏమి లేదు కదా మునగలేదు ఏమి లేదు ఇన్ని వర్షాలు పడి పది రోజుల నుంచి వర్షాలు పడి ఓ పక్కన ఇది వస్తుంది మున్నెరు కొట్టుకు వస్తుంది అటు మునుగుతున్నాయి గానీ ఇదేమో ఇది లేదు కదా ఏమి లేదు అన్ని చూసుకుంటా వచ్చాం కొన్ని సరదాగానే చూద్దామని వచ్చాము ఏంటి ఇంత ఇది జరుగుతుంది ఎక్కడ మునగలేదు ఎంత గోతులు ఉన్నాయి అసలు ఏం మునగలేదు అనేది అనుకుంటున్నాం మేము చూసి సరదాగా అది అవన్నీ దుష్ప్రచారాలు గవర్నమెంట్ అయితే గవర్నమెంట్ అయితే స్పీడ్గా చేస్తుంది ఇంకా స్పీడ్ చేయాలని కోరుకుంటున్నాం అంతే